ఈ రోజున గుంటూరు సంగడిగుంట వాసవి కన్యకామర స్వామివారి ఎదురు సందులో ఉన్నటువంటి శ్రీ గొల్ల ఆంజనేయ స్వామి దేవస్థానము నాలుగు వందల సంవత్సరాల క్రితం ప్రాచీన దేవాలయం అయితే ఇక్కడ అటువంటి అది పూర్తిగా శిథిలావస్థలోకి వచ్చినప్పుడు మనకు స్థానికులు అనేక మంది, మన స్థానిక కార్పొరేటర్ గారు సంకూరు శ్రీనివాసరావు గారు అనేక మంది విజ్ఞప్తి మేరకు శ్రీ నందనపేట రామాంజనేయులు గారు మరి Solis iCare limited and information technology అనే కంపెనీలో వారు ఇక్కడికి గుంటూరు వచ్చి ఈ గుంటూరు నుండి వారు ఇక్కడికి తప్పనిసరిగా ఈ నేను నిర్మాణం చేపడతానని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి అందరూ కూడా ఈ రోజున ఈ గొల్లాంజనేయ సేవా ట్రస్ట్కి నందనపాటి రామాంజనేయ గారు చైర్మన్ గాను, మరి నన్ను ఎస్వై శ్రీనివాస్ నన్ను ఈ గొల్లా ఆంజనేయ స్వామి సేవా ట్రస్ట్కి అధ్యక్షులుగాను కమిటీ ఎన్నుకోవడం జరిగింది. మొత్తం గుడి అంతా కూడా శిథిలావస్థలోకి వచ్చినప్పుడు అది ఏమాత్రం కూడా పునర్నిర్మాణానికి అవకాశం లేనందున పూర్తిగా కొత్తగా నిర్మాణం చేయాలని చెప్పేసి ఇక్కడ స్థానిక భక్తులు మరి వారందరూ కూడా ఇక్కడ మనకి అనేక మంది స్థానిక ప్రతినిధులు కూడా కోరడం జరిగింది. వారి విజ్ఞప్తి మేరకు ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి పూర్తిగా పునర్నిర్మాణం చేసి పదకొండు నెలల్లో ఈ గొల్లాంజనేయ స్వామి దేవస్థానం అనేది నిర్మాణం కోసం అని చెప్పేసి అంతా కూడా ఇక్కడ నిర్ణయించుకుని పద్దెనిమిది మంది కమిటీ మెంబర్సు, మన స్థానిక కార్పొరేటర్ గారు శంకర్ శ్రీనివాసరావు గారు, ఇక్కడ స్థానిక శాసనసభ్యులు ముస్తఫా గారు, మనకు కావాల్సినటువంటి అందరూ కూడా సహకారంతో పూర్తిగా ముందుకెళ్ళి అత్యంత త్వరగా నిర్మాణం చేసి భక్తులందరూ కూడా
నూట ఇరవై ఐదు నూట ఇరవై ఐదు అడుగుల పొడవు, ఇరవై తొమ్మిది అడుగుల వెడల్పు.
అది ఆలయము నూట ఇరవై ఐదు అడుగులు పొడవు, ఇరవై తొమ్మిది అడుగులు వెడల్పులో చక్కగా ప్రదక్షిణాలకి అన్నిటి కూడా వీలుగా నిర్మాణానికి అన్నీ కూడా ప్రణాళిక సిద్ధం చేసి ప్లాన్ కూడా గీయించడం జరిగింది. మరి ఈరోజు శంకుస్థాపన కార్యక్రమాన్ని రేపటి నుంచి అత్యంత స్పీడ్గా దీన్ని నిర్మాణం అనేది కొనసాగని చెప్పేసి కోరుకుంటున్నాము. మరి అందరూ కూడా మనకి స్థానికంగా అందరూ కూడా వారు హైదరాబాద్ నుంచి పిలిపించి ఇక్కడ వారిని విజ్ఞప్తి మేరకు చేసినందుకు అందరూ స్థానికులు పూర్తిగా సహకరించి అందరూ కూడా దీనికి స్వచ్ఛందంగా వేగంగా గుడి నిర్మాణానికి సహకరించవలసిందిగా కోరుచున్నాము. జై శ్రీరామ్.